క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 38వ వచనం. అంతటా వారు ప్రయాణమైపోవుచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమం అంతట్లో మీరే నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు, మీ ఇంట, నీ గృహంలో ఎవరికి చోటిస్తున్నావు? నీ గృహంలో ఎవరికి చోటిస్తున్నావు? ఎవరికి గృహంలో చోటిస్తారు? గృహం అనగా ఇక్కడ ఎన్ని సందర్భాలు కనపడతాయి అంటే మనకి రెండు సందర్భాలు కనపడతాయి. ఒకటి, గృహం అనగా మనము అందరం కూడా ఎవరి గృహం వారికి, వారి గృహంలో వారు నివసించే గృహం. రెండవ గృహం ఏది అని అంటే దేవుడు నివసించే గృహం. ఏది దేవుడు నివసించే గృహం? మన హృదయం. మన హృదయమే దేవుని ఆలయం. దేవుడు ఎక్కడ నివసిస్తారు అంటే మన హృదయంలోనే ఆయన నివసిస్తారు. నీ ఇంట ఎవరున్నారు, ఎవరిని చేర్చుకుంటున్నావు అననని మనం గ్రంథంలో చూస్తే ఇక్కడ ఎవరు కనబడుతున్నారు? ఇక్కడ ఇద్దరు స్త్రీలు కనబడుతున్నారు. ఎవరు ఆ స్త్రీలు? ఇద్దరు ఎవరు? ఒకరు మార్త, ఒకరు మరియ. వీరిద్దరూ కూడా ఏమైతారు వీళ్ళిద్దరు? అక్క చెల్లి, లేకపోతే అక్క చెల్లెలండి, సహోదరి సహోదరి, ఇద్దరు కూడా అక్క చెల్లె. వీళ్ళిద్దరిలో మరియా ఎలా ఉండేదనంటే భక్తిగా ఉండేది. మార్త ఎలా ఉండేది అంటే భక్తిగానే ఉండేదిలే కానీ ఇంటిలో పనులు చేస్తూ ఉండేది. ఇప్పుడు ఆ గ్రామాన అటు ఎవరు వెళుతున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు గ్రామానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన సందర్భం ఏంటంటే, అంతటా వారు ప్రయాణమైపోవచ్చుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తాను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ఎవరు చేర్చుకున్నారంట? ఎవరు? మార్త చేర్చుకుంది. చేర్చుకున్న మార్త అసలు చూడండి, చేర్చుకున్నదేమో మార్త. ఇక్కడ ఒక విధంగా మన భాషలో మనకెళ్ళి చూస్తే ఇటు చూస్తే తిట్లు తింద కూడా ఏమే చేర్చుకుందామే, తిట్లు తింది ఆమె. ఎందుకని అంటారు? ఇంత ఎవరిని చేర్చుకుందామా? అసలు ఆమెకున్న విధానం ఏంటనంటే, ప్రభువుని చేర్చుకోవాలి, ప్రభువుని మా ఇంట చేర్చుకోవాలి, ప్రభు మా ఇంట్లోకి రావాలి, మా ఇంట్లో ఉండాలి. బాగానే ఉంది ఆ విషయం. ఈ ఆమెలో ఉన్న ఒక విషయం వలన ప్రభు వారితో ఏంది తిట్టుతుంది. అంటే వేరే విధంగా కాదు, ఏ విధంగానంటే ఏమన్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ మార్త ప్రభువారు ఇలాంటి వాళ్ళ మనసు భలే ఉండిద్దండి. కాకపోతే కొంచెం ఏముండిద్ది అంటే తొందరపాటు ఉండిద్ది. ఈ మార్త యేసుక్రీస్తు ప్రభువారిని చేర్చుకుంది. చేర్చుకున్న తర్వాత ఇంట చేర్చుకుంది. చేర్చుకొని ఏమి చేస్తున్న విధానం ఏంటంటే, అక్కడ జరిగిన విషయం ఏంటంటే, చేర్చుకున్నాడు. ఆమెకు మరియాను సహోదరి ఉండెను. ఏమే యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. చేర్చుకుందేమో ఎవరు? రా ప్రభువా, ప్రభువా వెళ్ళిపోతున్నా ప్రభువా, రా ప్రభు అని చేర్చుకుంది ఎవరు? మార్త. అక్కడ ప్రభువారు ఏం చేశారు? వెడుతూ ఉంటే ఏమా ఆహా ఏమో చక్కగా వాక్యం అనుకుంటా, అని ఏమేం చేసింది? ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. వచ్చి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఒక చాటకి సేవకుడు వెళ్ళేది వచ్చేది ఎందుకు? ఆళ్ళతో ముచ్చట్లు పెట్టుకోవడానికే? అందుకు కాదు కదా. ఎందుకు వెళ్తారు సేవకుడు? వాక్యం చెప్పడానికి వెళ్తారు. ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళేసరికి ఏమేం చేసిందంటే, ఎవరామె? మార్త ఏం చేసిందంటే, "ప్రభువా వచ్చావా, ప్రభువా కూర్చో ప్రభువా" అని కుర్చీ వేసి, సరే అప్పుడు ఉన్నది కుర్చీ వచ్చి ఏదో ఒకటి వేశారు. కూర్చున్న తర్వాత ఏమేం చేసింది? గబగబ గబగబ ప్రభువారికి వచ్చారు, ఏదో ఒకటి పెట్టాలి, అమ్మో ప్రభువారికి పెట్టకపోతే ఎట్టా అని లోపలికి వెళ్ళి ఇక ఏం రెడీ చేస్తుంది? వంట రెడీ చేస్తూ ఉంది, చేస్తూ ఉంది. ఈ చేసే సందర్భంలో ఆమె సహోదరి ఏం చేసింది? ఎవరామె? మరియా. ఆమె ఏం చేసిందంటే, ప్రభువారు రానే వచ్చారు, ఈ పనులన్నీ తర్వాత, ఈ పనులన్నీ పెట్టుకుంటే మన వాక్యం వినలేము. నేను ప్రభువారి దగ్గర కూర్చొని ఎన్ని ఎట్టున్నా ఏదున్నా కానీ నేను ప్రభువారి దగ్గర ఆయన పాదాల యొద్ద కూర్చొని ఏం వినాలి? వాక్యం వినాలని ఈ మరియ ఏం చేస్తుందంటే ప్రభువారి పాదాల చెంత కూర్చొని వాక్యం వింటూ ఉంది. ఈ మార్త ఏం చేసిందని అంటే, చూడండి, అక్కడే చూడండి, ఏమని చెప్పిందంటే, మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి. అరే రే రే రే, ఎంత పని జరిగిపోయింది. ఆ లోపలికి వెళ్ళి ఆ పనులు పెట్టుకోకుండా ఉండా పోయేది. ప్రభువారు వచ్చారు కదా అని చక్కగా అక్కడ కూర్చొని ఆయన పాదాల చెంత కూర్చొని ఆ వాక్యం విన్నా తిట్లు పడకుండా ఉండేవి. లోపలికి వెళ్ళి ఏం పెట్టుకుందంటే ఏమా? విస్తారమైన పనులు పెట్టుకుంది. ఆ తోమటము, ఆ వండడము, ఆ ప్రభువారిని ఏదైనా పెట్టడము, ఇవన్నీ పెట్టుకుంది. ఆ పెట్టుకొని ఎవరైనా చూడండి, పనులు చేసే సమయంలో పనులు భారం పడి తర్వాత ఏం జరిగిద్దంటే ఇంట్లో ఉన్న వారిని ఏదో ఒకటి అంటూ ఉంటారు. నేనే చెయ్యాలా, వాళ్ళు చెయ్యరా, ఈ పనంతా నేనే చెయ్యాలా, పొద్దున్న లేచి వండాలి, ఇటు చూడాలి, అటు చూడాలి, ఇవన్నీ నేనే చేయాలా, ఎవరు ఏం చెయ్యరా, ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా వచ్చిన విషయం అదే. ఏంటనంటే అసలు పిలిచింది ఎవరు?
ప్రభువారిని ఇంటికి పిలిచింది ఎవరు? మార్త. కూర్చొని వింటుంది ఎవరు? మరియా. యేసుక్రీస్తు ప్రభువారు రాగానే మరియా, ఆహా, నేను వాక్యం వినాలి, ప్రభువారు చెప్పింది వినాలని ఆమె వాక్యం వింటుంది. ప్రభువారికి ఏదన్నా పెట్టాలి, మా ఇంటికి వచ్చారు, ఏదో ఒకటి పెట్టుకోవాలి, రెడీ చేయాలని ఏమేం చేస్తుంది? గబ్బ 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 చేస్తుంది. ఎవరు? మార్త. అలా విస్తారమైన పనులు పెట్టుకోవడం వలన జరిగిన విషయం ఏంటి? చికాకు. విస్తారమైన పనులు పెట్టుకుని చికాకు వచ్చింది. దాంతోపాటు ఇంకేమొచ్చింది? తొందర వచ్చింది. అక్కడే చెబుతున్నారు చూడండి, తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? చూసారా, సహోదరి ఏం చేసిందంట? ఒంటరిగా విడిచిపెట్టిందంట. అదే ఈ ఏమి కూడా ఎవరు? ఈ మరియ కూడా ఆమెతో పాటు మార్తతో పాటు, చెల్లి చెల్లి నువ్వు చేస్తున్నావా, ఆహా ఇద్దరం కలిసి మనం ప్రభువారికి ఏదో ఒకటి మరి వంట రెడీ చేసి పెడదాం మళ్ళీ ఇద్దరు కలిసి చేస్తే బాగానే ఉండేది. కానీ ఆ మార్త లాభం చేస్తూ ఉంటే మరి ఏమో వాక్యం వినటం వలన ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఆమెలోని ఆమెకి ఏమొచ్చిందనంటే ఎవరికి? మార్తకే తొందరపాటు వచ్చింది. అంటే వచ్చి ప్రభువారితోనే చెబుతుంది ఏమని? ప్రభువా, నా సహోదరి నన్ను విడిచిపెట్టి వచ్చి ఆ పనుల భారం అంతా నా మీద పెడితే నీకు ఏం లేదు, చింత లేదా ప్రభువా అని అంటారు. ఇప్పుడు చూడండి అక్కడ ఏం జరిగింది. నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పుమనిను. నాకు సహాయం చేయమను ప్రభువా, నేను ఇన్ని పనులు చేస్తానుగా ప్రభువా, ఇంట్లోనే ఉదయం లేచిన కాడి నుంచి కడుగుతున్నా, ఉదయం లేచిన కాడి నుంచి తోముతున్నా, ఎన్ని ఎట్టున్నా ఏం చేస్తాను నేను ప్రభువా, నేను పనులు చేస్తూనే ఉండ ప్రభువా, నాకు సహాయం చేయమని చెప్పు ప్రభువా అని ఎవరిని అడుగుతున్నావా? యేసుక్రీస్తు ప్రభువారిని అడుగుతున్నా. అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెబుతున్నారు చూస్తే, అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారం కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. అవసరమైనది ఏంటంట? ఒక్కటే. మార్తా మార్తా, నువ్వు అనేకమైన పనులను గూర్చి తొందరపడుతున్నావు. అసలు చూసారా, అసలు పిలిచింది ఎవరు? మార్త. అసలు వినాల్సింది ఎవరు? మార్త. అన్నీ అసలు చూడండి, అదే అంటారు, ఏమంటారు? అసలు రావాల్సిందేమో, అన్నీ చేయాల్సింది మొత్తం రావాల్సింది ఎవరు? ఎవరికి రావాలి?
మార్తకు రావాలి. కానీ మార్త పనులు, విస్తారమైన పనులు పెట్టుకోవడం వల్ల ఎవరు పోయింది? మరియ. అవసరమైనది ఏంటంట? ఒకటే, ఆరాధన సమయం అవ్వంగానే, ఆరాధన పలానా సమయం అవ్వంగానే ఈ రోజున బయట సంఘాల్లోని, అంటే బయట అంటే బయట కదండి, ఎక్కడైనా కానీ సంఘాల్లో ఏం చేస్తూ ఉంటారంటే, సేవకుడు 11 గంటలకి, 10 గంటలకు కానీ 11 గంటలకు కానీ ప్రార్థన అంటే వీళ్ళు ఏం చేస్తారు? ఉదయం నుంచి అక్కడ కొంచెం సేపు మాట్లాడతారు. ఎక్కడ ఇట్ట రోడ్డు బయలుదేరంగనో, లేకపోతే ఏదైనా మాట రాంగనో, లేకపోతే ఆ టీవీ పెట్టుకోను, లేకపోతే ఆ ఫోన్ మాట్లాడుతూనో, ఇవన్నీ కూడా ఉదయం నుంచి ఏదో ఒకటి ఏదో ఒకటి పెట్టుకొని ఏదో ఒకటి చేస్తూ 10 గంటలకు 11 గంటలకు ప్రార్థన అంటే అప్పుడు సేవకుడు వచ్చి క్రీస్తునందు సహోదరులారా సహోదరులారా అనగానే అప్పుడేం చేస్తారు? అమ్మ అయ్యగారు వచ్చారా? వచ్చారు, ఉతుకు ఉతుకు రుద్దు, అన్నీ అప్పుడే అప్పుడే రుద్దటం, అప్పుడే ఉతకటం, అప్పుడే చేయటం, అన్నీ అప్పుడే. ఎప్పుడు? ప్రార్థన మొదలుపెట్టినప్పుడు. ఈ లోపల ఏమో ఉతికి తోమి ఇవన్నీ చేసే లోపు ఏనా ఆ ఇంటి ఆయన ఏం చేస్తాడు? ఏదో ఒకటి తీసుకొస్తాడు. తీసుకొచ్చి అట్ట బయలుదేరి అప్పటికి ఏమైపోయినాయి? పాటలు అయ్యేపోయినాయి. పాట ఎంతసేపు పాడతారు? పాటలు అయిపోయినాయి. ఇంతలో ఏం తీసుకొచ్చి వండు అంటాడు. వండకుండా పోతే వండకుండా పోనీయడు, వండిపోతే అయిపోయింది. ఏమి ఇప్పుడు ఆ వండి చేసి పోయేసరికి చివరికి ఏం మిగిలింది? ముగింపు ప్రార్థన. ఈ రోజున క్రైస్తవులు ఎప్పుడు వెళ్తున్నారు ప్రార్థన కంటే? ముగింపు ప్రార్థన అప్పుడు. అంటే మనిషి ఏం పెట్టుకుంటున్నారంటే ఆదివారం నాడే ఆరాధన, ఆ రోజునే విస్తారమైన పనులు పెట్టుకుంటారు. ఆ రోజున ఇంకా విషయం భర్త విషయం పక్కన పెడితే, అంటే పక్కనంటే ఒకవేళ ఆయన తేకపోయినా భర్త విషయం ఒకవేళ పక్కన పెట్టినా కానీ వీళ్ళు ఏం చేస్తారో తెలుసండి? స్త్రీలు ఏం చేస్తారంటే ఆ రోజు సెలవు కాబట్టి, ఆదివారం సెలవు కాబట్టి ఆ రోజే బట్టలన్నీ ఉతకాలి, ఆ రోజే ఏం చేయాలి, బొచ్చెలన్నీ తోమాలి, ఆ రోజే ఇంట్లో అన్నీ సవరాలి. ఆ ప్రభు పనికి మాత్రం ఆరాధన మాత్రం రాదు. ఏంటంటే ఈరోజు ఉంది సెలవు దొరికింది, ఈ రోజే సెలవు, రోజు పనే, రోజు డ్యూటీయే.
ఈ రోజున మనుషులు ఎలా చెప్తున్నారంటే, ఇవన్నీ ఒక సేవకుడికి నువ్వు చెప్పగలుగుతావు కానీ దేవుని ముందు ఇవన్నీ కుదరవండి. అంత ప్రేమగా పిలిచిన మార్తకే వాక్యం వినకపోతే ఏం జరిగింది? ఇక ఒకసారి ఆలోచించండి. మనుషులు ఈ రోజున ప్రభువారిని పిలవటం లేదు, వాక్యం వినటం లేదు, ఏదీ లేదు. అసలు ఎలా ఊరుకుంటారు? ఇక్కడ ఏమని చెప్తున్నారు? మార్తా మార్తా, నువ్వు అనేకమైన పనులు పెట్టుకొని ఏమవుతున్నావు? తొందరపడుతున్నావు. అనేకమైన పనులు పెట్టుకొని నువ్వు తొందరపడుతున్నావు. అవసరమైనది ఏంటది? ఒక్కటే. ఆ తర్వాత ఏమని చెప్తున్నారు? మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకుని అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. మరి దేన్ని ఎన్నుకుందంట? ఉత్తమమైనది ఏంటో తెలుసండి? వాక్యం, దేవుని మాట. అది ఆమె యొద్ద నుంచి తీసేయబడదు. దేవుని మాట, దేవుని వాక్యం మనలో ఉంటే, ఆ మాట వినాలనే తాపత్రయం నీకుంటే, ఆ ఆలోచన నీకుంటే, దేవుడు నీ దగ్గరకు ఏం చేస్తారో ఆయన వస్తారు. ఏంటి దేవుడు వచ్చింది మరి నాకు కనపడ్డే అనుకుంటున్నారా? దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మస్వరూపిగా ఉన్నారు. ఇప్పుడు నీ దగ్గరకు ఎలా వస్తారో తెలుసండి? సేవకుడి ద్వారా వస్తారు, వాక్యం ద్వారా వస్తారు. వచ్చి నీకేం వినిపిస్తారు? వాక్యాన్ని వినిపిస్తారు. ఆయన నీకు నువ్వు వాక్యం వినాలనే తాపత్రయం, వాక్యం వినాలనే ఆలోచన అది నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి ఎవరి ఒక ద్వారా ఏం చేస్తారు? వాక్యాన్ని వినిపిస్తారు. ఇంకో విషయం ఏంటో తెలుసండి? అదే సమయంలో ఒకవేళ సేవకుడు రాకపోయినా, నీకు చదువుకోవడానికి ఒకవేళ చదువు లేకపోయినా, నీకు చెప్పే వారిని ఎవరినైనా రప్పిస్తారో, లేకపోతే అటు నుంచి ఏదో ఒక మాట అయినా నీకు వినబడిద్ది, ఏదో ఒకటే. కానీ నువ్వు ఆ ఆలోచన కలిగి ఉంటే దేవుడు మాత్రం నిన్ను విడిచిపెట్టడు, విడిచిపెట్టనే పెట్టడు. మార్త ఏం చేసిందంటే, ప్రభువారు మా ఇంటికి రావాలనుకుంది, కానీ వచ్చిన తర్వాత ప్రభువారు వచ్చారు, రావాలనుకున్నామే ప్రభువారు వచ్చారు, కానీ వాక్యం విన్నదా? వినటానికి ఏమి లేదు, పనులు పెట్టుకుంది. మరియ మాత్రం వాక్యం వినాలనే కూర్చుంది. అందుకని మరియ ఏమి ఎన్నుకున్నదంట? ఉత్తమమైన దానిని ఎన్నుకుంది. అది ఆమె యొద్ద నుండి తీసేయబడదు అని యేసుక్రీస్తు ప్రభు అని చెప్పి. వాక్యమేనండి బ్రతికించేది, వాక్యమే నెమ్మది ఇచ్చేది, వాక్యమే రక్షిస్తుంది, వాక్యమే కాపాడుతుంది. వాక్యం ఎవరనుకున్నారు? యోహాను సువార్త 1వ అధ్యాయం 1-2 వచనం చూస్తే, 1వ వచనం, ఆది యందు వాక్యముండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఎప్పుడైనా సరే ఈ గ్రంథాన్ని పట్టుకున్న వారు పడిపోవడం అనేది ఉండదు. ఈ గ్రంథం వాక్యం ఏం చేస్తుంది తెలుసండి? నిన్ను బ్రతికిస్తుంది, నీ కుటుంబాన్ని కాపాడుతుంది. ఏదో సందర్భంలో అసలు ప్రార్థన అనేది, వాక్యం అనేది ఊకి పోనే పోదు. నువ్వు ఈ రోజున చేసే ప్రార్థన, నువ్వు చేసే వాక్యం, నువ్వు చెప్పే వాక్యం, చదివే వాక్యం, అది ఏది కూడా ఊకినే పోదు. మామగారు చేసిన ప్రార్థన ఊకిపోయిందా? ఆమె ఇప్పుడు లేదు. కానీ ఆ ప్రార్థన ఎంతమందికి ప్రతిఫలం? దేవుడు మనం చెప్పిన ఆ మాట, చేసిన ఆ ప్రార్థన అది అలా భూమి మీద అలా వెళుతూనే తిరుగుతూనే తిరుగుతూనే ఉంటూ ఉంది. అందుకని మనం మాట్లాడే మాటలు కూడా ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలంట. జీవ మరణములు దేని వశంలో ఉన్నాయి? నాలుక వశంలో ఉన్నాయి. పిల్లలకు ఆశీర్వాదం దీవెనంటే తల్లి తండ్రి, తల్లి చూడండి, కొంతమంది పిల్లలను ఒక్క మాట కూడా అనదు. అసలు ఎంత ప్రేమగా నాన్న బుజ్జి అసలు ఎంత చక్కగా మాట్లాడుతుంది, ఎంత చక్కగా వాళ్ళనే ఉంటుంది. అది పిల్లలకే అది ఆశీర్వాదం. దాంతోపాటు క్రీస్తు యొద్దకు తీసుకెళ్తే వాళ్ళు నిత్యం పరలోకంలో ఉంటారు. కొంతమంది తల్లులు ఉంటారు, అసలు ఆ పిల్లలు ఎందుకు పుట్టారో అనిపించిద్ది, అట్ట తిడతారు, అంత అలాంటి బూతు మాటలు మాట్లాడతారు, భయంకరంగా మాట్లాడతారు. వాళ్ళ మనసు కృంగిపోయిద్ది. అసలు వాళ్ళు ఇక నేను బ్రతకనే బ్రతకూడదు, చచ్చిపోవాలనే ఆలోచన కలిగి ఉంటారు పిల్లలు. ఎందుకని? తల్లి తండ్రి మాట్లాడే మాటలకి, తండ్రి ఏం మాట్లాడతారు కానీ తల్లులు మాత్రం భయంకరంగా మాట్లాడే తల్లులు ఉన్నారండి, బాధ పెట్టే తల్లులు ఉన్నారు. ఏం చేయవరా, ఎందుకురా, రకరకాలుగా అనేవాళ్ళు. వాళ్ళకి ప్రేమగా చెప్పుకుంటే వాళ్ళు వింటారు. అప్పటికి వినకపోతే బెత్తం వాడాలి, బెత్తం వాడాలి. కొట్టే సందర్భాల్లో కూడా చాలా మంది తల్లులు ఎలా కొడతారంటే, పిచ్చి పిచ్చి కొడుతుంటారు. అంటే ఎక్కడ పడితే అక్కడ కొడుతుంటారు. ఎక్కడ పడితే అక్కడ కొట్టకూడదు. పిల్లల్ని ఎక్కడ పడితే అక్కడ కొట్టకూడదండి. పై నుంచి 7 నుంచి, ఇదిగో 7 నుంచి ఇక 7 నుంచి 7 కిందే అలా కొట్టేది కిందే కొడితే ఈ ఈపి మీద కూడా ఎక్కువ కొట్టకూడదు. 7 నుంచి ఎంతవరకు కిందే కొట్టాలి. కానీ 7 ఇక్కడ కానీ లేదా ఇక్కడ కానీ ఈ సర్కిల్లో కొట్టకూడదు. అలా కొడితే చిన్న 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 నరాలు ఉంటాయి, అడిగి దెబ్బ తగిలితే చాలా ప్రమాదం. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన ఇంట ఎవరుండాలంటే క్రీస్తు ఉండాలి. యేసు క్రీస్తు ప్రభువారికి మన గృహంలోని, మన హృదయంలోనికి చోటు ఇచ్చినప్పుడు ఎలా ఉంటారంటే బహుగా ఫలిస్తారు. ఆ కుటుంబం దీవించబడుతుంది, ఆశీర్వదింపబడుతుంది. వారు కూడా క్రీస్తుకు వారి హృదయంలో చోటు ఇస్తే వాళ్ళు కూడా దినదినము ఎలా ఉంటారో తెలుసండి? ఎప్పుడు కూడా ఎన్ని బాధలున్నా, శ్రమలున్నా, నిందలున్నా, ఏమున్నా కానీ ఆనందంగా సంతోషంగా ఉంటారు. అందుకని నీ ఇంట ఎవరున్నారో ఒక్కసారి పరీక్షించుకో. మన ఇంట ప్రార్థన వాక్యం ఉన్నప్పుడు దేవుడు మన గృహంలో ఉన్నట్టు. ఎప్పుడైతే మన గృహంలో నువ్వు దెయ్యానికి చోటిచ్చవు, వాడుంటే అంతా కూడా చికాకు, గొడవలు అవన్నీ కూడా వెళ్తున్నాయి. వాడికి ఏ విషయంలో కూడా ఒక్క విషయంలో అవకాశం అనేది ఇవ్వకూడదు. దేవునికి లోబడి ఉంటే అపవాది ఏమవుతారు? పారిపోతారు, ఆయన్ని ఎదిరించగలుగుతారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఏ ఒక్కరూ కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.